హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. ఈ రోజు నేను మీ ముందుకైతే ఒక హాట్ పొలిటికల్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. అది ఏంటో కాదు, మనందరికీ తెలిసిందే, ఢిల్లీ సీఎం రేఖ గుప్తాపై జరిగిన దాడి. సో ఆ దాడిలో ట్విస్ట్ ఏంటంటే చూసేద్దాం. అయితే ఆ ప్రజా సమస్యలు తెలుసుకుంటున్న సమయంలో ఢిల్లీ సీఎం రేఖ గుప్తాపై ఓ వ్యక్తి దాడి చేశాడు అని మనకందరికీ తెలిసిన విషయమే. సో మనం అందరం అప్పుడు అనుకుంటుంటాము, కేవలం ఆ సీఎంకే ఇక్కడ ప్రొటెక్షన్ లేదు, లేకుంటే మనకు అంటే కామన్ పీపుల్కి ఎలా ప్రొటెక్షన్ ఉంటుంది ఈ గవర్నమెంట్ రూలింగ్లో అని చెప్పేసి మనకు అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ తెలుస్తుంది. ఎస్, అది కరెక్ట్. సో ఇక్కడ రీజన్ ఏంటంటే ఆ తను విధులు నిర్వహిస్తున్న సమయంలో తాను ఢిల్లీ ముఖ్యమంత్రిపై దాడి చేశానని ఒక నిందితుడైతే ఒప్పుకున్నాడు, పోలీసులకు కూడా సరెండర్ అయిపోయాడు. బట్ అక్కడ ఏంటంటే అసలు తను ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది ఏంటి అనేది చూసేద్దాం. అయితే తాను ఢిల్లీ ముఖ్యమంత్రిపై దాడి చేశానని నిందితుడు పోలీసులకు చెప్పిండు దా జాతీయ మీడియాలో, అది ఓకే. బట్ ఇక్కడ ఏంటంటే సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో వీధి కుక్కలను షెల్టర్లకు తరలించే ఏర్పాటు చేస్తున్నామని ఇటీవలే ఢిల్లీ సీఎం రేఖ గుప్తా మీడియాకు తెలిపారు. సో ఏంటంటే ఇందాక మనకేంటంటే రీసెంట్గా ఢిల్లీ సి ఢిల్లీలో సీఎం తెలిపిన ఆదేశాల ప్రకారం అయితే కుక్కలు ఉండొద్దు, వాటి వల్ల గవర్నమెంట్కి నష్టం వస్తుంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ సమయంలోనే ఆ కుక్కలను, వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటినైతే తరలిస్తూ ఉన్నారు. సో అక్కడ ఏంటంటే వీధి కుక్కలను ఎందుకు తరలిస్తున్నారు అనే క్వశ్చన్ మార్కుతో ఆ నిందితుడైతే నేను ఆ పరంగానే దాడి చేశాను అని అయితే మీడియాతో మరియు పోలీసులతో చెప్పుకొస్తున్నాడు. అసలు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది అనేది చూసేద్దాం. అయితే జంతు ప్రేమికుడైన తనను ఈ విషయం ఎంతగానో బాధించడంతో ఈ చర్యలను నిలిపివేయాలని అభ్యర్థించడానికి ఆమెను కలిసేందుకు టికెట్ లేకుండా రైల్లో ప్రయాణించి మరీ గుజరాత్ నుంచి ఢిల్లీ వచ్చినట్టు సకారియా తెలిపాడు. సో ఆ నిందితుడు ఏంటంటే టికెట్ లేకుండా మరి రైల్లో ప్రయాణించి సీఎంకో సీఎంని కలవడానికి ఎవరైతే రేఖా గుప్తా ఉన్నారో ఆవిడను కలవడానికి అయితే వచ్చాడు. ఎందుకంటే ఆ కుక్కలను తీసేయకండి, తరలించకండి, ఖచ్చితంగా గవర్నమెంట్లో కుక్కలు కూడా ఉండాలి, వాటికి కూడా స్థానం ఉంది అని చెప్పడానికి కలిసానే కానీ అక్కడ నేనేం చేయలేదంటూ తనైతే ఒప్పుకోవడం అయితే జరిగింది. మరి ఈ ట్విస్ట్లో ఇంకా ఎన్ని బయటకు వస్తాయి అనేది కూడా చూసేద్దాం. సో ముఖ్యమంత్రిని తన నివాసంలో కలిసి కుక్కల సమస్యల గురించి మాట్లాడడానికి ప్రయత్నించగా అది కుదరకపోవడంతో జాన్ సున్వాయి కార్యక్రమానికి వెళ్ళినట్లు నిందితుడు పేర్కొన్నారు. సో అక్కడ ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఒక కార్యక్రమం ఏదైతే జాన్ సున్వాయి ఉందో ఆ కార్యక్రమానికి వెళ్ళే సమయంలో అక్కడికి వెళ్తుండగా అక్కడికైతే వెళ్ళడం జరిగింది. సో అక్కడ కలిసే అవకాశం కుదరకపోవడంతో తాను ఈ తప్పు చేసినట్లయితే ఒప్పుకుంటున్నాడు. అయితే చూద్దాం, ఆ రేఖా గుప్తాకు వివరించగా తాను విజ్ఞప్తి ఆమెను పట్టించుకోపోవడంతో కోపంతో దాడి చేశానన్నాడు. సో ఎవరైతే కలవడం కూడా జరిగింది, బట్ ఏంటంటే అతి కష్టం మీద కలవడంతో కూడా ఆమె అక్కడ జస్ట్ కామన్ పీపుల్ కాబట్టి ఆ నిందితుడు కామన్ అయ్యేసరికి ఎవరైనా సరే పొలిటీషియన్స్ కామన్ పీపుల్ని ఖచ్చితంగా కలిసే అవకాశం ఉండదు. ఏదైనా ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో తప్ప వాళ్ళు కలిసే అవకాశం ఉండదు. సో హయ్యర్ అథారిటీ కాబట్టి ఆవిడ సరిగ్గా పట్టించుకుపోవడంతో తాను ఆ కుక్కల కోసం అయితే కలిశానని చెప్పాడు. సో అక్కడ కూడా తాను ఏ ఎలాంటి తనను పట్టించుకోపోకపోవడంతో ఆయన ఈ దాడి చేశానని కూడా నిందితుడు ఒప్పుకోవడం జరిగింది. మరి అసలు ఎలా అయితే ఈ నిందితుడి వాదనకి ఢిల్లీ మంత్రి కపిల్ మిశ్రా కొట్టి పడేశాడు. ఈ అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఢిల్లీ ఎవరైతే మంత్రి ఉన్నారో కపిల్ మిశ్రా అని అతను కూడా కొట్టివేయడంతో అతనిలో ఇంకా పగ అనేది ఎక్కువగా మారింది. ఎందుకంటే ఒక జంతు ప్రేమికుడికే తెలుసు అసలు ఎందుకు తరలిస్తున్నారు, అది ఒక కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు, ఇంకా ఏవైనా కావచ్చు, వాటిని తరలించే హక్కు మీకు ఎవరికి ఇచ్చారని అతనైతే పోరాడడం అయితే జరిగింది. సో అందుకే నేను కొట్టానని అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మరి అసలు నిందితుడు ఉద్దేశపూర్వకంగానే ప్లాన్ ప్రకారమే దాడి చేసి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. రేఖా గుప్తా నివాసం వద్ద అతడు తచ్చిడైన వీడియోలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. సో అక్కడ తాను ఉద్దేశపూర్వకంగా తాను పర్సనల్ గానే ఈ గర్జు పెట్టుకుంటూ పర్సనల్ గర్జు పెట్టుకుంటే పెట్టుకుంటేనే తప్ప ఇది చేసి ఉండడు, ఉండకపోవచ్చు, ఖచ్చితంగా పర్సనల్ గర్జ్ పెట్టుకున్నాడని చెప్పేసి అని పోలీసులు విచారణలో అయితే తేలింది. మరి చూడాలి, అతడు అతడిపై ఇప్పటికే పలు కేసులు ఉన్నట్లు తెలిపారు. ఊహించని విధంగా తనపై జరిగిన దాడితో ఢిల్లీ ముఖ్యమంత్రి షాక్ లో ఉన్నారని కపిల్ మిశ్రా అన్నారు. సో ఎవరైతే మంత్రి ఉన్నారో కపిల్ మిశ్రా అని ఢిల్లీ సీఎం ఇప్పటికీ కూడా షాక్ లోనే ఉన్నారు, ఆ షాక్ లో నుంచి ఇంకా తేరలేకపోతున్నారని కూడా చెప్పారు. సో ఖచ్చితంగా తన పైన పలు కేసులు కూడా ఉన్నాయని వాటిని ఖచ్చితంగా పోలీసులు కూడా నమోదు చేశారని కూడా చెప్తున్నారు. మరి చూడాలి అసలు రేఖా గుప్తా జెడ్ సెక్యూరిటీకి భద్రత. తాజాగా జరిగిన దాడి నేపథ్యంలో రేఖా గుప్తాకు ముప్పు పొంచి ఉండడంతో ఆమెకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ భద్రత ఇస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక హయ్యర్ అథారిటీ కాబట్టి ఆమెకు ఖచ్చితంగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ అనేది అయితే కల్పిస్తున్నారు. సో మరి చూడాలి, అసలు కామన్ పీపుల్కే కాకుండా ఇలాంటివి కూడా ప్రభుత్వంలో జరుగుతున్నాయి. అసలు హయ్యర్ ఆఫీషియల్స్కే కాకుండా కామన్ పీపుల్ జరిగితే పరిస్థితి ఏంటి అని మాత్రం ఎవరు పట్టించుకోరు. బట్ ఒక కామన్ పీపుల్కి మాత్రం ఇలా జరిగింది అని చెప్పేస్తే ఏదో పోలీస్ స్టేషన్కి అక్కడికి ఇక్కడికి వెళ్ళాలనే చెప్తారు. కాకపోతే గవర్నమెంట్ తరఫున ఎలాంటి కూడా ఆ జాగ్రత్తలు అవి ఇవని కూడా ఏం చెప్పరు. బట్ ఒక హయ్యర్ అఫీషియల్ కాబట్టి ఆమెకు సెక్యూరిటీ ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి అయితే ఆ కపిల్ మిశ్రా గారు అయితే ఆవిడకు ఆ సెక్యూరిటీ కూడా కల్పించడం జరుగుతుంది. సో దాదాపు సిఆర్పిఎఫ్ కు చెందిన నలభై నుంచి నలభై ఐదు మంది సిబ్బంది సీఎం కు రక్షణ కల్పించే విధుల్లో ఉంటానన్నారు. అయితే కపిల్ మిశ్రా మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆవిడకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కల్పిస్తూ దాదాపు నలభై నుంచి నలభై ఐదు మంది అంటే ఒక వ్యక్తి కోసం, ఆ ఎందుకంటే ఆమె హయ్యర్ అథారిటీ కాబట్టి, హయ్యర్ అఫీషియల్ కాబట్టి, that politician కాబట్టి, సీఎం కాబట్టి ఆమెను నలభై నుంచి నలభై ఐదు దాకా ఉన్న ఎవరైతే సిఆర్పిఎఫ్ పోలీసులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ సెక్యూరిటీ కల్పిస్తానని ఆయన అన్నారు కూడా. సో చూడాల్సి ఉంది మరి ఆ నిందితుడు ఇంకా ఎలాంటి కేసుల్లో ఇరుక్కున్నాడు, అసలు ఏం జరుగుతుంది, మరి ఈ కేసు ఎక్కడి దాకా పోతుందని కూడా చూడాల్సి ఉంది.
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.